కాటన్ శారీకి మనం పాల్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. కాటన్ శారీకి పాల్స్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే పాల్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నీట్గా ఉతుక్కుని ఆరబెట్టుకోవాలి. పాల్స్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఎందుకే అలాగా పాల్స్ ఎలా వేయాలో చూద్దాము. పాల్స్ మనం వేసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉతికేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మనం పాల్స్ అనేది వేసుకోవాలి. కాటన్ శారీకి పాల్స్ వేయడం చాలా చాలా ఈజీ. కానీ కొంతమంది కొత్తగా మిషన్ నేర్చుకున్నప్పుడు ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా రాదు, ఎగులు దిగులు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎలా కాటన్ శారీకి పాల్స్ వెయ్యాలనేది ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైనా సరే ఏ శారీ కుట్టినా ఫస్ట్ అంచులు అయితే కుట్టుకోవాలి. అంచులు ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా ఎగులు దిగులు లేకుండా, ఎక్కడైనా ఎగులు దిగులు వస్తే కట్ చేసేసుకుని స్లోగా జాగ్రత్తగా అంచులైతే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. కాటన్ శారీ పాల్స్ వేయడం చాలా చాలా ఈజీ. ఇలా స్లో స్లోగా పెట్టుకుంటూ క్లాత్ని ఇలా మనం కుట్టయితే వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఈ క్లాత్ లోపలికి పెట్టుకుని ఇలా స్లో స్లోగా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. చాలా ఈజీగా పాలిష్ వేసుకోవచ్చు. కాటన్ శారీస్కైనా నార్మల్ శారీస్కైనా కూడా సేమ్ ఇదే మెథడ్లో మనం పాలిష్ వేసుకోవాలి. ఇలా స్లోగా ఈ అంచు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంటుంది. ఒకటి కుర్చీల వైపు, మరొకటి పళ్ళు సైడ్ ఉంటుంది. అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే థిక్గా ఏదైతే ఉంటుందో ఇలా చూసారు కదా, ఈ అంచు ఇలా థిక్గా ఉన్న సైడ్ వదిలేసి ఇలా లైట్గా ఉన్న సైడే మనం లోపలికి తిప్పి కుట్టుకోవాలి. పాల్స్ కూడా అలా లైట్ ఉన్న వైపు వేసుకోవాలి. అలాగే అంచులు రెండు కుట్టేసిన తర్వాత పళ్ళు ఎటు సైడ్ అయితే ఉంటుందో అటు సైడ్ మనం పాల్స్ వేసుకోకూడదు. కుర్చీలు ఎటు సైడ్ అయితే ఉన్నాయో అటు సైడ్, అంటే ఇప్పుడు చూసారు కదా ఇక్కడ జెర్రీ ఇచ్చాడు, దీనికి కాటన్ శారీ కాబట్టి జెర్రీ ఇచ్చాడు. ఇది పళ్ళు. మనం ఇటు సైడ్ పాల్స్, ఇక్కడ పాలిస్ వేసుకోము. మనం ఇప్పుడు వచ్చేసి కుర్చీల వైపు వేసుకుంటాము, అది కూడా మీకు చూపిస్తాను. ఇది పళ్ళు, ఈ పళ్ళుకి జెర్రీ ఇచ్చాడు చూడండి. ఇలా లోపల జెర్రీ ఉంది చూసారు కదా, ఈ జెర్రీ ఏదైతే ఇచ్చారో ఇది పళ్ళు. నార్మల్గా కుర్చీ సైడు ఇంకా ఏమీ రాదు, సేమ్ శారీ ఎలా ఉందో అలా యాస్టీజ్ ఇచ్చేస్తాడు. కాబట్టి మనం ఇదిగో థిక్ ఏదైతే ఉందో అది వదిలేసుకుని లైట్ కలర్ ఏదైతే ఉందో దాని లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం చిన్నగా అంచుని, ఎప్పుడైనా సరే అంచు చిన్నగా కుడితేనే చాలా నీట్గా ఉంటుంది, లావుగా కుట్టకూడదు.
నార్మల్ శారీకైనా కూడా అంతే, కాటన్ శారీకి కూడా అంతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా చిన్నగా ఇక్కడ ఎగులు దిగులుగా ఉన్న సైడ్ మనం నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. అలా ఏదైతే ఎగులు దిగులు ఉందో అదంతా కట్ చేసేసుకుని మనం అప్పుడు స్టిచ్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. చివరి వరకు ఉంది కాబట్టి స్లో స్లోగా చివరి వరకు కట్ చేసేసుకోవాలి. ఇలా చివరి వరకు కట్ చేసుకున్నాక ఇలా చెప్పాను కదా, ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ నుంచి పెట్టేసుకుని ఇక్కడ 2 కుట్లు అయితే వేసుకోవాలి, ఎక్స్ట్రా కుట్టు, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి ఊడకుండా ఉండడానికి కోసం ఎక్స్ట్రా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా చాలా చిన్నగా చివరంటూ మడత పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇలా చివరి వరకు మడత పెట్టేసుకొని చిన్నగా ఇలా కుట్టేసేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా నీట్గా ఫినిష్ కూడా వస్తుంది. ఇలా స్లోగా నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మీకు చెప్పాను కదా ఇందాక, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇది కుచ్చిళ్ళ వైపు, ఇది కుచ్చిళ్ళ వైపు, ఇది నార్మల్గా ఉంటుంది. ఇటు సైడే మనం పాల్స్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఏదైతే లైట్ కలరో అది లోపలికి, ఏదైతే ముద్ద కలరో అది బయట వైపుకి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇక్కడే మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం కాబట్టి అది చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. అందుకే ఫస్ట్ అంచులు కుట్టుకుంటే మనకి చాలా ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఇంక ఇక్కడ నుంచి ఇలా చెప్పాను కదా మీకు, ఒక 10 ఇంచులు వదిలేసుకుంటే మనకి ఇప్పుడు మన దగ్గర టేప్ ఉంటుంది కదా, మిషన్ టేపు, దాంతో చూసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా సరే 10 ఇంచెస్ వదులుకుంటే చాలు. చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి ఇలా 10 ఇంచెస్ ఇక్కడ నుంచి పెట్టేసుకుని చూసేసుకోండి. ఇలాగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు 10 ఇంచెస్కి వచ్చేసింది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 10 ఇంచెస్ వేయండి. కొంచెం పర్వాలేదు సన్నగా ఉంటారంటే 5 ఇంచెస్ సరిపోతుంది. ఎందుకంటే చీర వాళ్ళకి తక్కువే పడుతుంది కాబట్టి సరిపోతుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే దూరం పెట్టి వేయండి, లైట్గా చాలు. లావుగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా 10 ఇంచెస్ అయితే సరిపోతుంది. కొద్దిగా సన్నంగా మీడియం సైజులో ఉండే వాళ్ళకి 5 ఇంచెస్ దగ్గరికి వెయ్యండి, అప్పుడే వాళ్ళకి సరిగ్గా వస్తుంది. ఇలా పాల్స్ ఏమైనా ఒకవేళ ఎగులు దిగులు ఉంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. చీర లుక్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే పాల్స్ వేయడంలోనే ఉంటుంది కాబట్టి దీన్నే మనం నీట్గా వేసుకోవాలి, అది గమనించాలి ఫస్ట్. ఇలా స్లోగా ఇలా చివరికి పెట్టేసుకొని, మీకు చెప్పాను కదా పాల్స్ కుట్టు ఏదైతే ఉందో అది అంచు మీదకి వచ్చేలాగా, అంటే చివరికి వచ్చేసేలాగా వేసుకోవాలి. ఇలా ఈ చివరికి వేసుకోవాలి. ఇలా ఈ చివరికి వేసుకుని నీట్గా కుట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇలా స్లోగా నీట్గా ఇలా చివరి వరకు కుట్టు వేసుకోవాలి. కాటన్ శారీకి కూడా చాలా చాలా ఈజీగా మనం పాల్స్ అయితే ఇప్పుడు ఇదే విధంగా మనం చాలా నీట్గా పాల్స్ అయితే వేసుకోవచ్చు. ఇలా స్లో స్లోగా ఆగుతూ ఆగుతూ కుట్టు అయితే వేసుకుంటే బాగా వస్తుంది. ఇలా చాలా నీట్గా వస్తుంది. ఇది నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను వాటర్లో ముంచేసి ఆరబెట్టాను. కానీ ఇది కొంచెం నడత పడింది. కాకపోతే మీరైతే ఐరన్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది.
బాగుంటుంది కూడా, ఫినిషింగ్ చాలా చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కూడా వస్తుంది మీకు. మీరైతే ఐరన్ చేసుకుని వేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఐరన్ పెడితే బాగుంటుంది. ఐరన్ పెట్టలేము అని అంత శ్రమ ఎందుకు అని అనిపించినప్పటికీ కూడా ఐరన్ పెడితే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇలా లైట్ లైట్గా లైట్ లైట్గా చూసుకుంటూ చూసుకుంటూ స్లోగా స్లోగా ఆగుతూ ఆగుతూ బయటికి రాకుండా ఈ పాల్స్ దీని మీదే ఉండేలాగా, ఆ రెండు సమానంగా ఉండేలాగా, కొంచెం ఇది లోపలికి ఉండేలాగా చూసుకుని కొద్దిగా, అంటే ఇదిగో చూస్తున్నారు కదా, చూపిస్తాను చూడండి. ఈ చివర ఇది ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసి వేస్తే సరిపోతుంది. అస్సలు మీరు బయటకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ప్రతి వీడియో మీకు ఏ వీడియో కావాలని సెర్చ్ మీరు పెడితే ఆ వీడియో మీకు పంపించడం జరుగుతుంది. ఇలా మనం చాలా స్లోగా ఈజీగా టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చు. ఇలా మనం సారీని అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఇలా స్లోగా స్లోగా ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్లోగా ఈ చివరికి వచ్చేసేసరికి ఇలా ఉగ్గులు ఉన్నా సరే సరి చేసుకోండి. ఇలా చివరి ఇలా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా చివరి వరకు నిదానంగా జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి వచ్చాక ఇలా ఆపి సూదిని మళ్ళీ తిప్పుకుని కుట్టుకోండి. ఇలా ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా లోపలికి పెట్టి పట్టుకుని దాని మీద ఒక కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా సూది పెట్టి ఆగి ఇది ఏదైతే కుట్టామో దాన్ని ఇలా తీసేసుకుని ఇంకా దీని సారీని ఏం జరపకుండా ఇలా పెట్టేసుకుని ఇలా నిదానంగా స్లోగా ఆగుతూ ఆగుతూ స్టిచ్ వేసుకోవాలి.
బాగా చాలా నీట్గా వస్తుంది. అస్సలు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేట్ అయినా పర్వాలేదు, మనం కుట్టు అయితే ఉప్పకుండా ఒక్కసారిగానే వేసుకోవాలి. కాబట్టి కొంచెం లేట్ అయినా నెమ్మదిగా నిదానంగా వెయ్యండి. ఒకసారి వేసి చూడండి ఈ వీడియో చూస్తూ, మీకు ఖచ్చితంగా polish వేయడం అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ, చాలా ఈజీ మెథడ్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా నీట్గా కాటన్ శారీకి పాల్స్ వేయచ్చు. చాలా ఈజీ. ఇలా ఈ విధంగా పాల్స్ వేసినట్టయితే మీకు ఎలాంటి ఉబ్బు, ఎలాంటి ఎగులు, ఎలాంటిది రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇదంతా అయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, చాలా నీట్గా, చాలా బాగుంటుంది కూడా. బ్లౌజ్ వచ్చేసి సారీ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ మీరు కట్ చేసేసుకోవాలి, సపరేట్ చేసేసుకోవాలి. కాటన్ శారీకి ఎలాగా సపరేట్గా ఇస్తాడు కాబట్టి పర్వాలేదు. మన లైనింగ్ జాకెట్లు వస్తాయి కదండి, వాటిని మాత్రం మీరు సపరేట్ చేసుకునే ఫాల్స్ అనేది వేసుకోవాలి. ఇలా స్లో స్లోగా వేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది ఫాల్స్ అనేది. ఇలా పెట్టేసుకుని నిదానంగా చూసుకుంటూ వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. జరీ వచ్చినప్పుడు మనం కొంచెం లాగుతూ లాగుతూ పట్టుకుంటూ స్లోగా నిదానంగా వేసుకోవాలి. అలా స్లోగా నిదానంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఈ చివరికి ఇలా ఒక కుట్టు వేసేసుకుని దీన్ని ఇలా మనం చేసేస్తే ఇంతేనండి. కాటన్ శారీ ఫాల్స్ వేయడం చాలా చాలా ఈజీ. చాలా చాలా ఈజీగా మీరు కాటన్ శారీ ఫాల్స్ అనేది వేసుకోవచ్చు. ఇంకా మీరు చూడండి ఇప్పుడు ఇది ఎలా వచ్చింది అనేది చూస్తున్నారు కదా, ఇదిగోండి చాలా నీట్గా ఐరన్ చేసిన విధంగానే మనకి పాల్స్ అనేది వచ్చింది చాలా ఈజీగా. మీరు కూడా ఇలాగే చాలా ఈజీ మెథడ్లో పాల్స్ అనేది వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే విధంగా చాలా ఈజీగా మీరు ఇంట్లోనే మీ సారీస్కి పాల్స్ అనేది వేసేసుకోవచ్చు.
ఇలా చాలా నీట్గా నీట్ ఫినిషింగ్తో వేసేసుకోవచ్చండి. ఇంతే మన యొక్క కాటన్ సారీ పాల్స్ అనేది. నెక్స్ట్ వీడియోలో మనం కాటన్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే మన స్క్రీన్ పైన ఉన్న నెంబర్లకి కాల్ చేయండి. మీకు ఒకవేళ ఏదైనా బ్లౌజ్ కానీ లేకపోతే డ్రెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మీరు కాల్ చేయండి. మీకైతే కుట్టడం జరుగుతుంది చాలా తక్కువ రేటుకి. MeenakshiFashionDesigningCoaching. ఇక్కడ ఇదైతే మనకి తాళ్ళరేవు టు గాడిమొగ, యానం టు సావిత్రి నగరం. మీకైతే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్స్ పెడతాను. అడ్రస్ కూడా కావాలి అంటే లొకేషన్ షేర్ చేస్తాను. అడ్రస్ అని కామెంట్ చేయండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా స్లోగా స్లోగా మీరు ఆగుతూ ఆగుతూ స్టిచ్ చేసుకోండి, చాలా నెమ్మదిగా. ఇలా మీరు చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫాల్స్ అనేది. ఎక్కడ కూడా మీకు ఉగ్గు రావడం కానీ ఎగులు దిగులు రావడం కానీ ఎలాంటి ప్రాబ్లము ఉండదు. లేదు మీరు ఇలా కాకుండా ఆగుతూ ఆగుతూ కుట్టకుండా స్పీడ్గా ఒకేసారి కుట్టు వేస్తారంటే ఖచ్చితంగా ఎగులు దిగులు వస్తుంది, మళ్ళీ కుట్టు ఉప్పాల్సి వస్తుంది. కాబట్టి మీరు నిదానమే ప్రధానం అంటారు కదా, ఆ విధంగా మనం పని అనేది చెయ్యాలి. అది మిషన్ అనే కాదు, ఏ పనైనా సరే టెన్షన్ తొందర లేకుండా చెయ్యాలి. మనం టైలరింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మైండ్ రిలీఫ్గా ఉండాలి. అలాంటిటప్పుడు మనం మిషన్ కుట్టినట్లయితే మనకి ఎగ్జాక్ట్గా మనం ఎలా అయితే కుట్టాలి అనుకుంటున్నామో అలా వస్తుంది. లేదు హడావిడి హడావిడిగా కుట్టేవాలి అని అనుకుంటే మాత్రం సరిగ్గా రాదు. ఈ చివరికి వచ్చేసేసరికి మీకు ఇందాక చూపించినట్టే ఇది కూడా సేమ్ ఇవతల వైపు కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఇలా సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టేసేసుకోవాలి. డబల్ స్టిచ్ చేస్తే సరిపోతుంది, త్వరగా ఊడకుండా ఉంటుంది. ఇక ఈ థ్రెడ్ని కూడా ఇలా కట్ చేసేసుకొని చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో మీకే చూపిస్తాను. ఇదిగోండి సారీ పాల్స్ అనేది ఎంత నీట్గా ఉందో చూసారు కదా, ఎక్కడ ఎగులు దిగులు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు కూడా ఇలా కుట్టినట్లయితే సారీ ఫాల్స్ అనేది మీకు చాలా బాగా వస్తుంది, చాలా మంచి ఫినిషింగ్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు ఫాల్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు వైపులా వీటి కొసల్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి, రెండు వైపులా కుట్టుకోవాలి. ఏదైతే మనకి పళ్ళు ఉంటుందో అటు సైడ్ వదిలేసేయాలి, పళ్ళు ఉన్న సైడు పైట చెంగు ఉన్న సైడు వదిలేయాలి. ఏదైతే మనం కుర్చీలు పెట్టుకుంటూ ఉంటామో దాని వైపు మాత్రమే పాల్స్ వేసుకోవాలి.
ఇలా వచ్చేసింది మన పాల్స్ అయితే. ఇదే ఫ్రెండ్స్ మన ఈ వీడియో సారీ పాల్స్ ఎలా వెయ్యాలనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎవరికైనా సరే 50 రూపీస్ నార్మల్ బ్లౌజ్ కుట్టించుకోవాలనున్నా, లేకపోతే 150లో మీకు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనున్నా ఖచ్చితంగా మన ఛానల్ పైన నెంబర్ అయితే ఉంటుంది. దానికి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఫోన్ అయితే లిఫ్ట్ చేసి మీకు ఏం కావాలనేది చెప్తే, ఏం స్టిచ్చింగ్ చేసుకోవాలని చెప్తే మీకు అది మీకు తెలియచేయబడుతుంది. అలాగే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి, తప్పకుండా మీకు యూజ్ఫుల్ అవుతుంది. చూసారు కదా, ఇలా చాలా నీట్గా మంచిగా మీకు కూడా ఒకవేళ పాలిష్లు వేసుకోవాలి అని అనుకుంటే ఇంట్లోనే చాలా ఈజీ మెథడ్లో, బయట ఇస్తే చాలా కాస్ట్ కదా, అందుకోసం మీకు ఇంత ఈజీగా మోటార్ మిషన్ అయినా సరే వేసేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్.